నమస్కారం. నా పేరు శేష కొండా శేషాద్రి రెడ్డి. నా వయసు పదకొండు సంవత్సరాలు. గత మూడేళ్ళుగా నేను రిషివాటిక గురుకులంలో విద్య అభ్యసిస్తున్నాను. సెప్టెంబర్ ఏడో తారీఖు ఆదివారం వెంకటేష్ అనే అతడు పది గంటలప్పుడు నా మీద రాయి నన్ను రాయితో కొట్టాడు. అప్పుడు అది నేరుగా నా కుడి కంటికి తగిలి రక్తస్రావం అయింది. అప్పుడు నేను కళ్ళు తిరిగి కింద పడిపోయాను. తర్వాత నేను స్పృహలోకి వచ్చేసరికి నా కంటిని వెంకటేష్ నొక్కుతూ ఉన్నాడు. అప్పుడు ఏదో కారడం వల్ల వాళ్ళు చూసి భయపడి నన్ను భయపెట్టించి మా నాన్నకు ఫోన్ చేశారు. తర్వాత గురుకులంలో పనిచేసే కొంతమంది స్టాఫ్ మా నాన్న దగ్గర నన్ను వదిలే వదిలారు. అప్పుడు మా నాన్నకు కానీ నేను వెంకటేష్ కొట్టాడని చెప్తే నన్ను చంపేస్తామని బెదిరించి నన్ను మా నాన్న చంపేస్తామని బెదిరించారు. అందుకే నేను మా నాన్నకి చెప్పలేదు. డిశ్చార్జ్ అయినప్పుడు మా నాన్న నాతో చెప్పారు, ఇంకా గురుకులంకి వెళ్ళొద్దు అని. అప్పుడు నాకు ధైర్యం వచ్చి నేను మా నాన్నకి జరిగిన విషయం మొత్తం చెప్పాను.